రామ్ రామ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసే సమయానికి మీకు రెండు విషయాలు అర్థమవుతాయి. ఒకటి, హిందువులు ఎలా ఇతర మతాలను గౌరవిస్తారు, ఎలా అందరూ ఒకటే కలిసిమెలిసి ఉండాలి అనుకుంటున్నారు, కొందరు ఎంత సెక్యులర్లుగా ఉంటారు, ఎంత కన్ఫ్యూజ్డ్ బొందుగాళ్ళు అని. రెండు, అబ్దుల్లాలకి చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు ఎంత క్లారిటీ ఉంది, వాళ్ళ యొక్క ఆలోచన ఏంటి, వీళ్ళ మెదళ్లలో ఎంత విషం నిండి ఉంటుంది, నిజమైన సెక్యులర్లు ఎవరు అనేది ఈ రోజున మీకు అర్థమైపోతుంది.
I am a Hindu. But a Hindu means you are secular. I will never make a comment about any religion because I'm a Hindu.
ఈవిడ ఏమంటున్నారు? నేను ఒక హిందువును, నిజమైన సెక్యులర్లను ఎప్పుడు ఇతర మతాలను కించపరచను అంట.
वो पूजा भी करता है, वो सारी चीजें, वो दिवाली हम साथ में मनाते हैं, होली हम साथ में मनाते हैं, ईद के वक्त हम उसके यहाँ जाते हैं, हम बिरयानी खाते हैं उसके घर पे बनी हुई। Beautiful. तो that is how it should be.
ఈయన నేను నా పండగ చేసుకుంటాను, హోలీ చేసుకుంటాను, అలానే ఈదు కూడా చేసుకుంటాను, వెళ్ళి బిర్యానీ తింటాను అంట. ఈయనేమో హిందూ ఎవరు, అందరం హిందుస్థానీల ముందు మనుషులం. క్యా బాత్ హే, ఏమన్నా జ్ఞానం ఇస్తున్నారా? పుక్కట్లు ఇమ్మంటే మస్తు ఇస్తారు కదా. ఇప్పుడు ఇంకో వీడియో వినండి.
हिंदू कौन बनता है?
हिंदू तो पल्लवी बनती है।
पल्लवी है तो तू बड़ी होके मारेगी पल्लवी को।
हाँ।
अच्छा, और जो अभी तू बता रही थी अल्लाह को मानता है,
हाँ, मैं अल्लाह को मानती हूँ तो
तो क्या वो तो
मैं मुसलमान।
अच्छा, और जो अल्लाह को नहीं मानता है वो
अल्लाह बहुत मारता है उसको।
अल्लाह बहुत मारता है, तो फिर अल्लाह को नहीं मानता है वो क्या बन जाता है?
वो हिंदू।
तो अल्लाह मारता है तो तुम क्यों मारोगी?
హిందూ ఎవరు అంటే పల్లవి అంట. పెద్దగా అయినాక పల్లవిని లేకుండా చేస్తావా అంటే హా చేస్తా. నువ్వు ఎవరు అంటే నేను ఓలాని నమ్ముతా కాబట్టి నేను మరకని. ఓలాని నమ్మని వాళ్ళని ఓలా మస్తు కొడతాడు. ఓలాని నమ్మని వాడే హిందూ, వాడిని లేకుండా చెయ్యాలి, నా దగ్గర గన్నుంది, నేను పెద్దగా అయినాక షూట్ చేస్తా అంటున్నాడు. చిన్న పిల్లాడు, ఏం క్లారిటీ. నెక్స్ట్, హిందువులు దివాళీ చేసుకుంటున్నారు కాశ్మీర్ లాల్ చౌక్ దగ్గర, అది చూసి తెగ బాధపడుతూ తిట్టుకుంటూ వీడియో చేశాడు ఈసారు. ఏజ్ ఎంత వయసు? పది నుంచి పద్దెనిమిది లోపే. ఇక యువత ఏమంటున్నారో విందామా? మా ప్రభుత్వం వస్తే ఎనభై కోట్లు కాదు, ఎనభై లక్షలు కాదు, ఎనభై వేలు కాదు, ఎంతమంది ఉన్నా మిమ్మల్ని లేకుండా చేస్తాము, మమ్మల్ని ఎవడు ఆపలేడు. మా ప్రభుత్వం వస్తే మీ రామ్ మందిర్ ఉండదు, ఇప్పుడు కట్టించుకొని సంబరపడిపోతున్నారు కదా. ఇక ముసలోళ్ళ దగ్గర గురించి అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉల్లాళ్ళ వేషాలు వేసుకుని కూర్చొని బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉంటారు. చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు బ్రెయిన్ వాష్ చేసేది వీళ్ళే.
मैं तो कहता हूँ कि अस्सी करोड़ हो, अस्सी हजार हो, अस्सी अरब हो, अगर मोहब्बत की बात आ गई तो मैं अस्सी करोड़ को अपनी पैर की नोक पर रखता हूँ।
हमारे सीने में और आपके सीने में जो हुजूर की मोहब्बत धड़क रही है, तो सत्तर लाख या सत्तर करोड़ के सत्तर अरब में भी नहीं खरीद सकता।
तो हिंदुस्तान का तख्ता पलटी कर देंगे हम लोग, सूरत बदल देंगे हिंदुस्तान का।
जयराम का नाम ना लिया कल्याण भाई। ए जयराम का ठीक ठीक को जाते ना मार दे।
ఇదే మాటలు చిన్న పిల్లల దగ్గర నుండి యువత, మహిళలు, ముసలి వాళ్ళు, అన్ని వయసు వాళ్ళు ఇలానే ఒక ధర్మాన్ని పాటించే వాళ్ళని లేకుండా చేస్తామని పదే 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 అంటుంటే ప్రపంచం కోడై కూసేది, భారతదేశంలో మరకలకి రక్షణ లేదు అని. కానీ వీళ్ళు అనేది ద్వేషించేది లేకుండా చేస్తామనేది హిందువులను కదా. సో ఎవ్వడు మాట్లాడడు, ఎవ్వడు పట్టించుకోడు, ఎవ్వడు ఇది తప్పు అనడు. ఎందుకు? ఎందుకంటే ముందు హిందువే ఇలా జరుగుతుంటే కనీసం తప్పు అని అనడు కాబట్టి. రామ్ రహీం బాయి బాయి అని హిందూ మాత్రమే అంటాడు కాబట్టి. ఈ వీడియో చేయడానికి కారణం ఎవరు మారాలి, ఎవరిని చూసి ఎవరు భయపడాలి, ఎవరు శత్రువుని గుర్తించాలి. హిందువులకు శాస్త్రాలు కావాలి, శస్త్రాలు కావాలి, శత్రుబోధ జరగాలి. At least know what is happening around you. మా ప్రభుత్వం మా ప్రభుత్వం అంటే ఎవరు? కాంగ్రెస్ కాదా? ఇంకా free bus, free current, free diesel, free petrol అని ఉచితాలే కావాలి అంటారా? All the best.